ఏం సంగతి అయితే బిఎన్ఎక్స్ దిగింది చూసావా?
ఆ?
బాలకృష్ణ దిగాడు ఆ రంగంలోకి, టీడీపీ ఆఫీస్.
ఇక టీడీపీ అంతా బాలకృష్ణ నడుపుతాడా?
అంతే, బిఎన్ఎక్స్ రీచ్ చేసింది, దిగింది.
అంటే బీకి పవర్ వచ్చిందంటావు. సి పోయి బిఏ వచ్చేయిందా ఇప్పుడు?
అవును, ఈరోజు మీటింగ్ పెట్టాడుగా బాలకృష్ణ.
ఆ, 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 పెట్టి
పార్టీ ఆఫీస్కి వచ్చాడు. తదుపరి కార్యాచరణ ఎట్లా చేయాలి ఏంటి అనేది.
ఉమ్,
బెయిల్ కూడా రాలేదు, నెక్స్ట్ బెయిల్ కూడా no bail no jail only jail అనింది.
ఉమ్, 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 ఉమ్.
వాడు ఏంట్రా వాళ్ళు మూత్రా వేస్ట్ గా అన్నట్టు కూడా, మూత్రానా మూత్రా వాడి పేరేంటి వేస్ట్ మూత్రా వాడు వేస్ట్ క్యాండిడేట్ అబ్బా.
లూథ్రా ఓ అంటే ఓటుకు నోటు కేసులో బయటికి లాగాడు రా. ఇక్కడ సెట్ కాల, కుదరలా.
సెట్కాల వాడు.
ఉమ్, ఉమ్.
వాడికి తెలియలే విషయం, తెలియదు తెలుగు వాళ్ళ విషయం తెలియలే వాడికి.
అంటే ఏమైందంటే వాడు టెక్నికాలిటీస్ని ఎక్కువ చూపించి డిఫెన్స్ ఆడదామని ట్రై చేశాడు.
ఏమ్మా
కానీ సుధాకర్ రెడ్డి ఏం చేశాడంటే ఈయన టెక్నికాలిటీస్ కుంటి సాకులు గుడ్డి సాకులు అడ్డుపెట్టి వాడినే బూచిగా చూపిద్దామని ట్రై చేస్తున్నాడు. అసలు అక్కడ జరిగిందా లేదా, అవినీతి జరిగిందా లేదా అనే దాని మీద ఫోకస్డ్గా మాట్లాడలేకపోతున్నాడు, దాన్ని ఎలివేట్ చేయలేకపోతున్నాడు. అది ఇంతవరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతున్నామని ఈయన గట్టిగా అడిగేసరికి అతను నిరుత్తరుడైపోయి ఏం చేయాలో అర్థం కాల. అక్కడ జరిగిన మిస్టేక్ అది.
అదేలే అదే
అతను కేసుని కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలే. కొందరేమో 12 కోట్లు అయింది మొత్తం ఖర్చు అన్నారు. అట్లాగా అన్ని ఖర్చులతో కలిపి 12 కోట్లు అయిందంటగా అనే అట్లా అతను నిలబడలేకపోయాడు.
అవును. అతను చేతకాల విషయం, ఎందుకంటే ఇది డెప్త్ తెలిసినోడు కావాలి మంచి లాయరు.
ఉమ్, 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 ఉమ్,
తెలియకుండా తప్పు చేసేసారు.
ఉమ్, ఉమ్,
వాడికి అర్థం కావట్లే, ఏం చేయాలరా దేవుడా అని తలకాయ కొట్టుకున్నాడు వాడు.
ఉమ్, ఉమ్.
ఏందో పాపం వాడి జీవితం అట్లా అయిపోయింది నాకు.
ఏమి పాపం బ్రాహ్మణి ఏమి ముఖం అంతా సీరియస్ గా కందగడ్డలా పెట్టుకుని తిరుగుతూ ఉంది పాపం బ్రాహ్మణి.
బ్రాహ్మణికి ఏదో ఉంది గురు, మనసులో తేడా ఉంది, తేడా కొడుతుంది.
ఏమని ఏమని?
ఏంటంటే ఏందో బాధ.
ఉమ్.
ఎంత
కానీ ఎక్కడ ఏమి అలజడులు జరగలేదు, ఏమి అల్లకల్లోలం జరగలేదు, సానుభూతి లేదనా లేకపోతే ఏందని దీని అర్థం?
ఏముంది, అయిపోయింది. ఇప్పుడు సానుభూతి ఎక్కడి నుంచి వస్తుంది గురు? లాలూ ప్రసాద్ అంతటాడు, జయలలిత అంతటాడు, మూసుకొని కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద పెద్ద నాయకులే తలకిందలు తప్పు చేశారు. ఇక్కడే ఉంది భోషాణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వాడి కరుణానిధిని అయితే కొట్టుకుంటూ తీసుకోపోయారు. ఏం చేస్తారు ఇంకా?
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద నాయకులే అయిపోయింది ఇంక Chandrababu పాపం. ఎవరు అంటే సపోర్ట్ చేసి
మేము మచిలీపట్నంలో కొందరిని విచారించాము పబ్లిక్ బయటకు. Chandrababu అరెస్ట్ న్యాయమా అన్యాయమా అని. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏమో ఇది ఎలక్షన్ ముందు చేసిన ఒక కుట్రగా మేము భావిస్తున్నాము, ఇది కరెక్టేనా ఇట్లా చేయడము, ఎప్పుడో జరిగిందని తీసుకొచ్చి ఇప్పుడు తీసుకొచ్చి మోయడం ఏంది అనేది వాళ్ళ వాదన.
అవును
వాళ్ళ అమాయకపు వాదన ఒకటి ఉంటుంది కదా.
అవును
మరి ఇప్పుడు ఎప్పుడో జరిగినవే కదా బయటపడేది
అవునవును అవును అవును
అని. సరే అయినా కానీ వాళ్ళకి ఒక వర్గానికి అంటే ఇతను పెద్ద వయసు అయినోడు కదా, ఈ టైంలో తీసుకొచ్చి ఇది చేయడం ఏంది అది చేయడం ఏంది అని కొందరు. ఇక కొందరేమో అంటే ఎక్కువ శాతం మంది, మేము 10 మందిని అడిగితే 5-6 మంది ఏమో అటువైపే ఉండి మాట్లాడారు. ఒక ముగ్గురు నలుగురు పైన వాళ్ళేమో లేదు ఆయన తప్పే చేశాడు అని నమ్ముతున్నాము, తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా ఆయనకి శిక్ష వేయాల్సిందే, ఆయన జైలు అరెస్ట్ కరెక్టే సమంజసమే అని చెప్పి అన్నారు.
అవును.
ఇప్పుడు ఓవరాల్గా ఏం జరగబోతుందో తెలియదు మనకి.
ఏం లేదు, ప్రస్తుతానికి కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి వీళ్ళు ఎవరో ఒకరు, లేకపోతే కష్టమే. ఆమె భువనేశ్వరి వచ్చి ఎవరు బ్రహ్మణి, ఎందుకంటే ఏంది ఇదంతా అవినీతి చిట్టాలాగుందని భయపడింది ఆమె కూడా. ఆల్రెడీ వాళ్ళిద్దరికీ కొన్ని ఇవి ఉన్నాయి, అలిగేషన్స్ ఉన్నాయి కదా. అప్పటికి ఆమెతో వీళ్ళిద్దరు కలిసి రారు. ఎక్కడ చూసావు నువ్వా?
లోకేష్ బ్రాహ్మణి.
కాదయ్యా, భువనేశ్వరి బ్రాహ్మణి.
ఎందుకని
నీకు అసలు విషయం తెలీదా?
చెప్పైతే.
వాళ్ళు చాలా చాలా జరిగింది కదా, వాళ్ళు ఆల్రెడీ గొడవలు, ఆస్తులు గొడవలు జరిగాయి. అసలు వాళ్ళిద్దరు అలిగి కూడా వెళ్ళిపోయారు తెలుసా కొన్ని రోజులు.
ఎవరిద్దరు?
అత్తా కోడళ్ళు.
ఏమి వాళ్ళిద్దరి మధ్య అసలు సమస్య ఏంటి?
లోకేష్ సమస్య ఏం లేదు, లోకేష్ గురించే. లోకేష్ చిన్న చిన్న విషయాల్లో భారం అంతా నెత్తిన పడుతుంది, లేనిపోనివి చిన్న వయసులోనే భారం పెట్టారు అని ఒక ఉద్దేశం ఉండింది వాళ్ళకి.
ఓకే.
అది ఆ భారం కాస్త నెత్తిన పడి ఇప్పుడు వాళ్ళకి అర్థం కాక వాళ్ళు ఇలా జరుగుతుంది, లేనిపోను చేస్తుంది, ప్రశాంతంగా జీవితాన్ని ఆనంద పరిస్థితిలో ఉన్నాడు.
అంటే ఆమె అంత పెద్ద సెలబ్రిటీ కూతురు, కోటాను కోట్ల రూపాయల ఆస్తులుండి కూడా జీవితాన్ని ఎంజాయ్ చేసే కండిషన్‌లో లేవు. చిన్న వయసులోనే పెద్ద పెద్ద బాధ్యతలు నెత్తిన పడడంతో అదొక బతుకు భారంలాగా అనిపించుండొచ్చు.
అది
ఏమీ చేయలేరు, ఏం పీకలేరు, మింగలేరు, కక్కలేరు.
అది అది
ఉన్నామంటే ఉన్నాం. ఏదో అదేదో అన్నట్టుగా అదేదో మామూలు మనుషులు పుట్టిన పిల్లలన్నా హ్యాపీగా బతుకుతారేమో.
అవును.
ఏవో ముద్దు లేదు, ముచ్చట లేదు. ఏదో ఓ బిడ్డనికి అయింది అంతే అయిపోయింది. అయిపోయింది అసలు ఇష్టంది.
అవును అవును
ఏం అంటే జీవన మకరందాన్ని అనుభవించడానికి అవకాశం లేకుండా పోయింది ఆమె బతుక్కి.
అవును అవును.
ఇప్పుడు చూస్తుంటే ఇంకొకటి, ఇప్పుడు లోకేష్ కూడా లోపలికి వెళ్ళిపోయాడంటే బ్రాహ్మణ్యం మొదటి మీదకి వచ్చి కూర్చోవాలి ఇక్కడ.
బాగుంటాయి.
ఆమె దానికి తోడు ఇప్పుడు షర్మిల లాగా మీదకొచ్చి దింపుగా ధైర్యంగా ఆ ముఖం పెట్టుకొని గంభీరంగా పెట్టి ఏదైతే ఏముంది మేము తేల్చుకుందాం అన్న కోణంలో కూడా లేదు బ్రాహ్మణి.
కాదు కాదు కాదు, ఆమెకి సంబంధం లేదు, ఇంకా ఆమెకి వయసు ఉంది. షర్మిలకి ఆమెకి చాలా తేడా ఉంది, ఇద్దరికి చాలా తేడా ఉంది. షర్మిల ఎక్కడ ఏమి ఎక్కడ, ఇదిగోండి ఈ రెండు.
షర్మిల ఇప్పుడు రాజశేఖర రెడ్డి వాళ్ళ కుటుంబాల్లో నాయకత్వం అనేది ఉగ్గుపాలతో నేర్పించారండి. రాజారెడ్డి ఉండగా రాజశేఖర్ రెడ్డికి ఆయన అలాగే చూసి నేర్చుకొని ఉగ్గుపాలతో నేర్చుకున్నాడు. రాజశేఖర్ రెడ్డి ఉండగా జగన్మోహన్ రెడ్డి, షర్మిల వీళ్ళందరూ ఉగ్గుపాలతో నేర్చుకున్నోళ్ళు. వాళ్ళకి యాక్టివిటీ అనేది చిన్నప్పటి నుంచి తెలిసి, వీళ్ళు అట్ట కాదు కదా, ఇంక్యుబేటర్లో పెరిగిన వాళ్ళు అయిపోయా.
అవును అవును
దానివల్ల ఏమైపోయిందంటే వీళ్ళ పరిస్థితి ఇట్లాగా ఏదో కొత్తగా బయటకు వచ్చినట్టు ఉంటుంది.
అవును
దానికి రెడీగా కూడా ఉండరు వీళ్ళు, ఇంట్లో ఆడోళ్ళు.
అవునులే.
అంత సమర్థతతో ఉండరు.
అవును.
ఇప్పుడు బ్రాహ్మణి
ఇప్పుడు అదే ఇప్పుడు సమస్య. అదే ఇప్పుడు సమస్య. బ్రాహ్మణి ఇంకా నాకు టైం ఉంది, నేను కొన్ని రోజులు ఎంజాయ్ చేయాలా ఆ జీవితాన్ని అని చూస్తుంది. అర్థమైందా? బ్రాహ్మణి మనసులో అది ఉంది. కానీ రాజకీయమైన ప్రశాంతంగా ఉంటే చేస్తుంది, కానీ ఇది డిస్టర్బెన్స్ ఉంది ఆమెకి నాకు తెలిసి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కథ వేరే, ఎందుకంటే వాళ్ళ నాయన సంపాదిస్తే తీసుకొచ్చి లంచాల మీద ఇచ్చేసాడు అనేది ఒక అభియోగం.
అది
ఇది డైరెక్ట్గా లంచం తీసుకున్నాడు అది అని ఉంది.
అది కాదులేవయ్యా, అది క్విడ్ ప్రోకో.
అంటే
దాన్ని ఊరికే లంచం లేదు గించం లేదు, ఏదో అది క్విడ్ ప్రోకోగా హైలైట్ అయింది.
అది నేను నీకు సహాయం చేశాను, నువ్వు నాకు సహాయం చేయి అదే విధానంలో ఉంది.
దాన్ని పట్టుకోవడానికి కూడా ఏమి ఎక్కడ దొరకదు అది.
అవును.
ఆ అరుణ్ కుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా క్లియర్ గా చెప్పేసాడు, దాన్ని క్యాచ్ చేయడానికి నిరూపించడానికి సాధ్యం కాదు అని చెప్పేశాడు.
ఇప్పుడు
అది కుదరని పని.
అవును అవును
వాళ్ళు ఊరికే దాన్ని సోనియా గాంధీ ఆ రోజున కక్ష సాధింపులో భాగంగా కొద్దిగా దాన్ని చేసింది అని జనం కూడా నమ్మేశారు. అది ఇప్పుడు నమ్మాల్సింది ఏంటంటే, ఇప్పుడు నీకు ఒక విషయం చూపిస్తా, నీకు పిచ్చెక్కుద్ది ఓసారి.
అవును.
ఇదో ఒకసారి నువ్వు ఈ మాట, ఈ కేసులో బెయిల్ వచ్చింది అనుకో, వెంటనే పుంగనూరు అల్లర్ల కేసుకు జైలుకు వెళ్తాడు. పుంగనూరుల కేసులో కూడా బెయిల్ వచ్చింది అనుకో, రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో జైలుకు వెళ్తాడు. అక్కడ కూడా బెయిల్ వచ్చింది అనుకో, వెంటనే ఫైబర్ గ్రిడ్ కేసు లోపల వేస్తారు. అక్కడ కూడా బెయిల్ వచ్చింది అనుకో, 118 కోట్లకు పైగా IT నోటీసులు ఇచ్చిన కేసులో లోపల వేస్తారు.
అవును
అక్కడ కూడా బెయిల్ వచ్చింది అనుకో, అసైన్ ల్యాండ్స్ దొబ్బేసిన కేసులో లోపలేస్తారు.
అవును
అక్కడ కూడా బెయిల్ వచ్చింది అనుకో, ఈఎస్ఐ స్కామ్ లో లోపలేస్తారు.
అవును.
Polavaram, insider trading, rain guns, నీరు చెట్టు, అన్నా క్యాంటీన్, ఇలా మీ పాలన మొత్తం అవినీతిమయమే కదా. మీరు ఎన్ని నాటకాలు ఆడినా ముసలోడు ఇప్పట్లో బయటకు వచ్చే ప్రసక్తే లేదు. వచ్చే 6 నెలలు
కాదు కాదు, వీళ్ళు చేసింది ఏంటంటే 9 ఏళ్లలో సంపాదించిన సంపాదన ఈ 5 ఏళ్లలో సంపాదించేసాడు వీళ్ళు. అర్థమైందా? 9 ఏళ్ళు ఇంతకుముందు పరిపాలన ఉన్నాడు కదా, అప్పుడు ఏం చేయలేకపోయాడు పెద్దగా.
అవును, అప్పుడేం చేయలేకపోయాడు.
ఇప్పుడు తర్వాత మళ్ళీ 14 4 ఏళ్ళు వచ్చిన తర్వాత
వచ్చే 6 నెలల్లో కనీసం 1000 కోట్ల రూపాయలు కోర్టులు లాయర్ల ఫీజు కోసం ఖర్చు చేసుకుంటారు మీరు. దాంతో మీరు అలా టైం పాస్ అవుతూ ఉంటారు. మేము ఇక్కడ ఏంటంటే ఈ లోపల 2024 ఎన్నికల్లో కూడా గెలిచి వచ్చేస్తాం అనేది ఇప్పుడు వీళ్ళది, వీళ్ళ వాదన, వైసీపీ వాదన.
అవును
అన్ని కేసులు ఇరుక్కున్నారా
అవును అవును, అన్ని కేసులు ఉన్నాయి.
నాయన? ఎన్ని కేసులు ఇవి? మా ఏంది ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ పుంగనూరు 2, ఆ తర్వాత రింగ్ రోడ్డు 3, తర్వాత ఫైబర్ గ్రిడ్ 4, తర్వాత 118 కోట్లది 5, తర్వాత అసైన్ ల్యాండ్స్ 6, ఆ తర్వాత ఈఎస్ఐ 7, తర్వాత పోలవరం 8, ఇన్సైడర్ ట్రేడింగ్ 9, రెయిన్ గన్స్ 10, నీరు చెట్టు 11, అన్నా క్యాంటీన్ 12, ఇలా పాలన మొత్తం 12 స్కాములా.
అవును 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 అవును. ఆహా, ఇన్ని మళ్ళీ ఇంకో విషయం తెలుసు, కనీసం రంజాన్ తోఫా, ఆ తోఫాలుల్లా అవి కూడా పెద్ద ఇదంట తెలుసా నీకు?
స్కామే, హెరిటేజ్కి సంబంధించింది.
రంజాన్ తోఫా హెరిటేజ్కి ఈరోజు అందుకే కదా తీసుకుని మన విజువల్స్ తీసుకున్నాం మా దగ్గర, హెరిటేజ్ విజువల్స్, తర్వాత నీరు అవేందో కొన్ని కొన్ని విజువల్స్ పట్టుకురామన్నారు ఈరోజు. ఆ సమస్యలన్నీ వెళ్ళవే కదా, ఆ హెరిటేజ్ కానీ అవన్నీ కేసులే కదా.
అవును కదా. బా మొత్తానికైతే భువనేశ్వరి రెడీగా లేదంటావు.
ఇప్పుడు
భువనేశ్వరి బ్రాహ్మణి కలిసికట్టుగా లేరు అంటావు ఫ్యామిలీలో.
లేదు లేదు, వాళ్ళిద్దరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆల్రెడీ.
ఏది లోకేష్ వల్ల? లోకేష్ ఏమో ఒక పక్క అవమానకరమైన వ్యవహారం అయిపోయా, మంగళగిరిలో కనీసం గెలకపోయా, వార్డు మెంబర్గా కూడా గెలవలేడు, అసమర్థుడు అనే ఒక పేరు ఉండడం అయిపోయా
గెలవకపోయా. అవును, వాడిని ఏమి చేయలేకపోయారు వీళ్ళు అనేది ఒక పెద్ద బాధ దానికి. అట్లకి నీకు ఒక విషయం భయంకర, లేడీస్లో ఒక తెలియని లోపం, ఒక బాధ భయంకరంగా ఉంటుంది.
ఆమెకే. ఏమి ఉంటుంది. అవును, భర్త.
ముగుడు
అవును,
బాగా బతికేదానికి బాగుండాలి, వాడు ధైర్యంగా ఉండాలి, అందరి ముందు నిలబడాలి, వాడి వల్ల నాకు పేరు రావాలి అనేది
వీరోచితంగా ఉండాలి కదా.
ఖడ్గతిక్కలాగా ఉండకూడదు.
అది వాడు బ్రహ్మాండంగా పేరు తెచ్చుకోవాలి, అందరి ముందు నిలబడాలి రోడ్డు మీద, అట్లా ఉండాలి అనేది వాళ్ళ కోరిక.
ఖడ్గతిక్క తిమ్మకి
కానీ భువనేశ్వరికి పాపం
ఒక పక్క అత్తగారితో పడక, మరో పక్క మొగుడు చేతగానోడు అవడంతో మింగలేక కక్కలేక పుట్టాడు దుఃఖం.
అయిన తండ్రితో వస్తారా? ఆమె కోడలు ఇప్పుడు తండ్రితో వచ్చింది ఆమె, తెలుసా? మొన్న బాలకృష్ణతో పాటు వచ్చింది తెలుసా?
మొగుడుతో రాలా.
ముగ్గురు అత్తగారు వచ్చింది కదా,
అత్తగారు వచ్చింది కానీ అత్తగారితో రా.
అది కదా, అత్తగారు వచ్చింది, అత్తగారితో రావాలా, అట్లా అట్లా ఉంటుంది. అలా ఉంటుందిలే పరిస్థితి.
ఆ విధంగా అయింది.
ఖైదీ నెంబర్ 7691.
7691 అది కూడా 23 అంటగా.
అవును.